హాయ్ హలో నమస్కారం అందరికీ, రైతు సోదరులకి నమస్కారం. నేను మీ వీరన్న, హెల్ప్ ఫార్మర్ సేఫ్ ఫార్మర్ ఛానల్కి స్వాగతం. కొత్తగా చూసిన వారితో ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ తోటి రైతుతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియోలో మనం మీరు చూస్తున్నటువంటి ప్యాకెట్ వచ్చేసి ధారా కంపెనీ వాళ్ళది అండి. ఇది హైవిటో ప్లస్. ఇది అడ్వాన్స్డ్ గ్రాస్ ఆర్గానిజమ్స్ తోటి టెక్నాలజీ తోటి రావడం జరిగింది. అసలు ఇది ఎందుకు యూజ్ చేయాలి, దీనివల్ల గల ఉపయోగాలు ఏంటిది అనేది మనం ఈ వీడియోలో చెప్పుకుందామండి. సో మీరు ముందుగా చూసుకున్నట్లయితే ఇది మనకి సాయిల్ అప్లికేషన్ గాను, అదేవిధంగా పైన స్ప్రేయింగ్ గాను అనేది మనకి రెండు విధాలుగా అనేది పనిచేయడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి మనకి ఎకరానికి వచ్చేసి మీరు కనుక సాయిల్ అప్లికేషన్ చేసుకుంటే కంపల్సరీగా ఒక కేజీ అనేది వేసుకోండి. అదే విధంగా మీరు చూసుకున్నట్లయితే స్ప్రేయింగ్ అనేది చేసుకుంటే మీరు కంపల్సరీగా ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ అనేది తీసుకోవడం ద్వారా మీకు మంచి దిగుబడి వస్తుంది. సో ఇది మనం ముందుగా చూసుకున్నట్లయితే ఇది ఎందుకు అంటే ఫస్ట్ వచ్చేసి డిఫెన్స్ సిస్టమ్. ఫస్ట్ ఏంటంటే డిఫెన్స్ సిస్టమ్ అంటే మన మొక్క అనేది తనను తాను కాపాడుకోవడానికి, బయట ఉన్న ఒత్తిడులను అదేవిధంగా చీడపీడల నుంచి కాపాడుకోవడానికి పనిచేస్తుంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే మనకి ఈ దీన్ని స్ప్రే చేయడం ద్వారా ఏంటంటే మనకి మిత్ర పురుగులు ఏమైనా ఉంటే, అదేవిధంగా ఏది మనకి ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ పెస్టిస్ పెస్ట్ అన్ని ఉంటాయి, అవి వాటిని ఎటువంటి హాని అనేది కలిగించకుండా ఉండడం జరుగుతుంది. అదేవిధంగా దాని ఆ ఫ్రెండ్లీ ఆర్గానిజం లేక ఏంటంటే ఎర్త్వామ్ కానీ ఆ విధంగా వాటికి మనకి దాని యొక్క ఉత్పత్తిని కూడా పెంచడం జరుగుతుంది. వాటికి ఎటువంటి హానికరం అనేది చేయకుండా ఉండడం జరుగుతుంది. అదే విధంగా చూసుకున్నట్లయితే మనకి ఇంప్రూవ్డ్ సాయిల్ ఫెర్టిలిటీ, దీని ద్వారా ఏంటంటే నేల సామర్థ్యాన్ని కూడా ఇది మనకి ఎక్సలెంట్ గా అనేది పెంచడం జరుగుతుంది. సో దాంతో కాకుండా నేల సామర్థ్యాన్ని పెంచుతుంది, మనకి ఎటువంటి హానికర అనేది మనకి భూమికి అనేది తలపట్టడం జరగదు. ఇంకోటి చూసుకున్నట్లయితే హయ్యర్ ఈల్డ్స్, మనకి అధికమైన అధికమైన ఏది దిగుబడిని రావడానికి మనకి హైవిటో ప్లస్ వాడడం ద్వారా అనేది మనకి రావడం జరుగుతుంది. మీరు చూసుకున్నట్లయితే ఇంకా బెటర్ స్ట్రెస్ రెసిస్టెన్స్, ఇదేంటంటే ఎక్కువ మనకి ఏమైనా కానీ ఒత్తిడులు కానీ, అదే విధంగా చూసుకున్నట్లయితే కరువు కానీ, మనకి ఎక్కడైనా వాటర్ లేకపోవడం ద్వారా కానీ ఏదైనా ఉన్నా కూడా మనకి అది ఇది స్ప్రే చేయడం కానీ, లేకపోతే మనకి సాయిల్ అప్లికేషన్ చేయడం ద్వారా కానీ మనకి ఇది వచ్చేసి కాపాడడం జరుగుతుంది. మనకి వర్షపాతం కానీ, ఎక్కువ వేడి కానీ, బయట ఉన్న వాతావరణం అనేది మనకి చాలా అంటే చాలా బాగా నివారించడం జరుగుతుంది. దాన్ని తట్టుకొని మొక్క మంచిగా గట్టిగా, ఇగో చూడండి మీరు ఏ విధంగా వస్తుందో. మనం ఇది వేసి దగ్గర దగ్గర ఒక ఐదు ఆరు రోజులు అవుతుంది. సో మనకి ఈ విధంగా అనేది రావడం జరుగుతుంది. మీరు చూస్తున్నటువంటి ఈ మిర మన మిరప తోటకి సో ఈ విధంగా అనేది మనకి కంపల్సరీగా అనేది వేసిన తర్వాత మనకి కింద నుంచి అనేది మీరు చూడొచ్చు, ప్రతి ఒక్క చెట్టు అనేది చూడొచ్చు ఏ విధంగా ఉందో. కింద నుంచి కూడా మనకి సైడ్ బ్రాంచెస్ రావడం జరుగుతుంది. సో ఇది ఇది ఒకటి అనేది దీనికి అడ్వాన్స్ గా మనం అనేది చెప్పుకోవడం జరుగుతుంది.
నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఆప్టిమల్ ప్లాంట్ డెవలప్మెంట్. ఇదేం చేస్తారంటే మనకి బయట త- వాతావరణము, అదేవిధంగా తేమ కానీ, సూర్యరశ్మి కానీ, మనకి నీరు కానీ, అదేవిధంగా పోషక లోపాలు కానీ, అదేవిధంగా మనకి నీటి నాణ్యతను కూడా ఈ హై హైవిటో ప్లస్ అనేది వాడడం ద్వారా అనేది మనకి ప్రతి ఒక్కటి అనేది అదేవిధంగా మనకి నాణ్యమైన క్వాలిటీ గల మొక్క రావడం అనేది మనం గమనించవచ్చు. సో ఇది వచ్చేసి ప్లస్ ఇంకోటి ఏంటంటే ఇది వాడడం ద్వారా మనకి వేరు వ్యవస్థ కూడా చాలా బాగా రావడం జరుగుతుంది. మీరు చూడొచ్చు, ఇప్పుడు ప్రతి ఒక్క మొక్క కూడా మనకి అదే విధంగా నీట్ గా అదే సైజులో అనేది ఉండడం జరుగుతుంది. ఈ విధ ఇటు సైడ్ కానీ అటు సైడ్ కానీ అనేది ప్రతిదీ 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 అనేది మనకి సేమ్ లెవెల్లో అనేది రావడం జరిగింది. సో ఇది వేసి మనం ఐదు నుంచి ఏడు రోజులు అనేది అవ్వడం జరిగిందండి. ఇది ధారా కంపెనీ వాళ్ళది హైవిటో ప్లస్. ఇది వచ్చేసి మనం విఆర్ అగ్రికల్చర్ సర్వీసెస్ నుంచి తీసుకోవడం జరిగింది. సో వాళ్ళ నంబర్ కూడా నేను ఈ ప్రోడక్ట్ కావాల్సిన వారికి నంబర్ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను. మీరు కూడా ఇది ఒక్కసారి నా మాట విని మీరు హైవిటో ప్లస్ అనేది మీరు ఏదైతే యూరియా కానీ, లేకపోతే ఇరవై ఇరవై సున్నా పదమూడు కానీ, పద్నాలుగు ముప్పై ఐదు కానీ, డిఏపి కానీ, ఏ కాంప్లెక్స్ ఎరువులతో అయినా సరే మీరు ఒక కేజీ కంపల్సరీగా ఒక ఎకరానికి తీసుకొని మీరు సాయిల్ అప్లికేషన్ చేసుకుంటే మీకు అధికమైన వేరు వ్యవస్థ, దానితో పాటు సైడ్ బ్రాంచెస్, అదేవిధంగా మంచి కొమ్మలు, మంచి ఆకులు, మీకు నీట్గా మంచి సైడ్ గ్రోత్ అనేది రావడం జరుగుతుంది. సో ఇది వేసిన తర్వాత మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత ఇంకో ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ తర్వాత ఇది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ పర్ ఎకర్కి మనం స్ప్రేయింగ్ చేసుకుంటే మీకు ఇంకా ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుందండి. ఇది మనకి మీకు ఆల్రెడీ చెప్తున్నాను, <clears throat> దీని మీద మనకి ఆల్రెడీ ఉండడం జరుగుతుంది. It promotes the root development and stimulate the plant growth. Plant growth కి రూట్ డెవలప్మెంట్ చేయడానికి పనిచేస్తుంది. Enhance nutrient uptake and the keeps well balanced nutrition. ఏం చేస్తుంది అంటే మనకి <clears throat> బ- దాని మొక్కకు కావాల్సిన పోషకాలను తీసుకొని, అదే విధంగా మనకి దాని యొక్క సం- ఎంత కావాలో అంత తీసుకొని మనకి మొక్క నిలబడడానికి అనేది ఇది పనిచేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనకి మీకు ఇందాక చెప్పాను, ఇది వేడికి, వాతావరణానికి, అదే విధంగా అధిక వర్షపాతానికి, లేకపోతే నీళ్లు మనం ఒకవేళ లేకపోయినా కూడా దానిని తట్టుకొని మనకి ఈ ప్రొడక్ట్ అనేది చాలా బాగా పనిచేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇది వేసుకోవడం ద్వారా కూడా మనం మన భూమిలో ఉండే న్యూ నైట్రోజన్ అండ్ ఫాస్ఫరస్ కూడా అధికంగా వేయాల్సిన అవసరం లేదు. ఇది తన యొక్క స్వభావాన్ని ఇది కరిగి మన భూమిలో ఉన్న ఫాస్ఫరస్, నైట్రోజన్ ని కూడా అందించడం జరుగుతుంది. సో ఇది వచ్చేసి ఎక్సలెంట్ ప్రోడక్ట్ అని చెప్పి మనం చేయొచ్చు. సో రైతులు ఈ ప్రోడక్ట్ ని వాడిన తర్వాత మీరు కంపల్సరీగా అనేది అధిక దిగుబడిని అనేది కంపల్సరీగా అనేది పొందడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఇది ఫ్లవరింగ్ టైంలో కానీ, అదే విధంగా సైడ్ బ్రాంచెస్ కోసం కానీ మీరు స్ప్రే చేస్తే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. సో ఈ హైవిటో ప్లస్ అనేది మీకు బెస్ట్ అండి. ఇది ధారా ధారా క్రాప్ కేర్ వాళ్ళది. సో మీకు ఈ ప్రోడక్ట్ అనేది ఎక్కడ దొరుకుతుంది, ఏంది అనేది నేను మీకు ప్రతిదీ అనేది వీడియోలో ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో ఈ ప్రోడక్ట్ ఒకసారి వాడండి, వాడి చూడండి, మీకు రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది.
Thank you అండి ఓపికతో విన్నందుకు. కొత్తగా చూస్తున్న వారైతే ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ తోటి రైతుతో షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మన వీడియో కూడా కొంతమందికి ప్రతి ఒక్క వీడియోలో మనం కొత్త కొత్త ప్రొడక్ట్స్ కానీ తీసుకురావడం జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే మీరు కూడా ఒక రైతుకి మనం షేర్ చేస్తే వాళ్ళ రైతుకి మీరు హెల్ప్ చేసినట్టు వాళ్ళు అవుతారు. ఇది కూడా మనకి ఎక్కువ కాస్ట్ అనేది లేదండి. దీని ప్రైస్ వచ్చేసి ఒక కేజీ వచ్చేసి ఐదు వందల యాభై నుంచి ఆరు వందల మధ్య అనేది ఉండడం జరుగుతుంది. ఇది మనం స్ప్రేయింగ్ అయితే టూ ఎకర్స్ కి స్ప్రే చేసుకోవచ్చు. అదేవిధంగా సాయిల్ అప్లికేషన్ అయితే వన్ ఎకర్ కి చేసుకోవచ్చు అండి. సో ఇది వచ్చేసి మన హైవిటో ప్లస్ గురించి అండి. ఇది full information. Thank you for watching the video. Have nice day. మీరు కూడా చూడొచ్చు ఇప్పుడు ఏ విధంగా ఉందో. Please subscribe to Help Farmer Save Farmer. Thank you అండి.